హలో, అందరికీ వందనాలు. ఆ కొద్ది రోజుల క్రితం నుంచి సోషల్ మీడియాలో ఎడ్వర్డ్ విలియం గారి గురించి, ఎడ్వర్డ్ విలియం గారి యొక్క అరెస్ట్ గురించి, ఎడ్వర్డ్ విలియం గారు ప్రభుత్వ ఆ, ప్రభుత్వ కస్టడీలో ఉన్నారు అని చాలా వార్తలు వింటూ ఉన్నాము. ఆ, అది ఎలా ఉన్నప్పటికీ ఆ, ప్రస్తుతానికైతే ఆ, ఎఫ్ఐఆర్ నమోదయ్యిందని, అలాగే కోర్టు పరిధిలో విషయం ఉంది అన్న విషయం మనకు తెలుసు కాబట్టి వాటి గురించి మనం మాట్లాడం. కానీ ఎడ్వర్డ్ గారు మాట్లాడిన విషయాల్లో సత్యం ఎంత ఉంది అన్న విషయాన్ని గురించి అయితే ఈరోజు తప్పకుండా మాట్లాడ మాట్లాడేందుకు సగటు భారతీయ సిటిజన్ గా లేకపోతే సగటు భారతీయ పౌరునిగా నాకు హక్కు ఉంది కాబట్టి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. చాలా మంది ఉదాహరణకు నేషనలిస్ట్ హబ్గా ఉన్నటువంటి వాళ్ళు, అంటే దేశాన్ని నాశనం పట్టించడం కోసమే నేషనలిస్ట్ అని పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళలో కొంతమంది తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నటువంటి సూడో జర్నలిజం, నిజానికి అది జర్నలిజం కాదు, సూడో జర్నలిజం పేరుతో వాళ్ళు చేస్తున్నటువంటి వీడియోలలో మరి ఎడ్వర్డ్కు ఈ సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, జీనోసైడ్ అనే సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఆధారం ఏంటి అని అడుగుతున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది. రక్షణ టెలివిజన్లో అలాగే మిగిలిన వీడియోల్లో మేము దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మాట్లాడుతూ వస్తున్నాము. అది జరుగుతూ వచ్చింది. మేము మాట్లాడిన తర్వాత ఢిల్లీలో అల్లర్లు జరిగిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. మేము మాట్లాడిన తర్వాత అంటే మేము మాట్లాడిన కారణంగా కాదు, మేము మాట్లా మేము మాట్లాడడానికి ఉన్నటువంటి ఆధారాలను బేస్ చేసుకుని మాట్లాడాము. ఎందుకంటే ఎలక్షన్స్, ఆ ఎలక్షన్స్ ఆధారంగానే జరిగినటువంటి ఆ మారణహోమం మనం చూసాం. దాని గురించినటువంటి ఆ తెహకికాత్ లేకపోతే దాని గురించినటువంటి వెనక జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యం గురించి ప్రజలు ఆ అలాగే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. దాని అవి రావాల్సినటువంటి సమయంలో అవి బయటకు వస్తాయి. ఏ ఎవరు ఎందుకు స్పందించట్లేదు అని చీఫ్ జడ్జిస్ చీఫ్ జస్టిస్ గారు కూడా, భారతీయ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ గారు కూడా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అందరూ వింటున్నారు. అయితే ఈ నేషనలిస్ట్ హబ్బులకు తోడుగా హెచ్ఎంటి టీవీ కూడా నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అసలు శోచనీయంగా ఉంది, చాలా ఆలోచించదగినగా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ మీడియా, భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ మీడియా ఏదైతే ఉందో అది గోధి మీడియాగా అయిపోయిందని అందరికీ తెలుసు. కానీ ఆంధ్ర రాష్ట్రాల్లో, అలాగే తెలుగు రాష్ట్రం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి మీడియా గోధి మీడియా అయిపోయింది అని ఒక రుజువుగా ఇప్పుడు ఆ హిందుత్వవాదానికి అద్దం పడుతూ ఉన్నటువంటి పడుతున్నటువంటి మీడియాగా హెచ్ఎంటీవీ మారిపోయింది అన్న విషయాన్ని నిన్ననే తేట తెల్లగా మనకు తెలు తెలిసొచ్చేలా హెచ్ఎంటీవీ వాళ్ళు బయట పెట్టుకున్నారు. సంతోషం. వారికి ఉన్నటువంటి ప్రశ్న ఏమిటంటే, అంటే ఈ నేషనలిస్ట్ హబ్బులకు అలాగే ఈ ఈ సూడో జర్నలిస్ట్గా జర్నలిస్టులుగా ఉన్నటువంటి హెచ్ఎంటీవీ లాంటి సంస్థలకు ఉన్నటువంటి సమస్య ఏమిటంటే, ఎడ్వర్డ్ గారు పలికినటువంటి మాటలకు ఆధారం ఏమిటి, ఎడ్వర్డ్ గారు ఏ డేటా ప్రకారంగా ఈ ఇలాంటి మాటలు పలికారు, ఎడ్వర్డ్ గారు ఎందుకని ఇలాంటి మాటలు పలికారు?